Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి శారీలో వచ్చినటువంటి బ్లౌజ్కి శారీలో మిగిలినటువంటి చిన్న పీస్ ఏదైతే ఉందో దాంతో ఎలా piping చేసుకోవాలి, అలాగే ఇలా పల్చగా ఉన్నటువంటి క్లాత్లకి piping క్లాత్ అనేది కనిపించకుండా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఎలా piping చేసుకోవాలి అనేది అయితే చూపిస్తానండి. వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది బిగినర్స్ అందరికీ కూడా, ఓకేనా? ఇది వచ్చేసరికి శారీలో వచ్చిన బ్లౌజ్ అండి. నేను దానికి ఆల్రెడీ లైనింగ్ కట్ చేసుకుని జాయింట్ చేసుకుని ఉంచాను అనమాట. ఇది శారీలో మనం బ్లౌజ్ తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా మనకి డిజైన్ వచ్చింది కదని డిజైన్ బట్టి కట్ చేయకూడదు అనమాట. మనం ఏంటంటే బ్లౌజ్ పీస్కి పక్కన ఒక వన్ ఇంచు శారీలో క్లాత్ ఉంచి అప్పుడు చిన్న కట్ పెట్టి చింపినట్టుగా లాగేసామనుకోండి, మనకి ఇలా క్రాస్ ముక్క అనేది వస్తుందన్నమాట. ఇది మనకి శారీలో ఉంచేసినా కూడా మనము శారీ కట్టుకున్నప్పుడు అది వంకలు వంకలుగా మె మెలికలు పడిపోతూ ఉంటుందండి, నీట్గా ఉండదు. కాబట్టి చిన్న ఘాటు పెట్టి చింపేసేయాలన్నమాట బ్లౌజ్ పీస్ని. అలా చింపడం వల్ల ఇది మనకి ఇలా స్ట్రైట్గా వస్తుంది, అలాగే శారీ కూడా స్ట్రైట్గా ఉంటుంది, ఎలాంటి క్రాసు లేకుండా. ఇప్పుడు ఈ పీస్నే నేను బ్లౌజ్కి piping వేస్తున్నాను అనమాట. ఈ క్లాత్ బాగా పల్చగా ఉంది కదా, మనం డైరెక్ట్గా piping చేసామనుకోండి వేరే కలర్ కాబట్టి అది మనకి మంచిగా కనిపించదు. తర్వాత నెక్ కూడా ఫిట్గా రాదనమాట. పల్చగా ఉండే క్లాత్లకి ఎప్పుడు కూడా మనం లైనింగ్ క్లాత్ తోటి piping చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనము శారీలో తీసుకున్నటువంటి బ్లౌజ్ పీస్ నుంచి ఇలా ఏదైనా మనకి డిఫరెంట్ కలర్ ఉన్న శారీ అనుకోండి, ఇలా ఉంటుంది కదా, ఈ క్లాత్ని సగానికి ఫోల్డ్ చేశాను అనమాట. స్ట్రైట్ పీస్ ఇది. స్ట్రైట్గా piping అనేది మంచిగా రాదండి, క్రాస్గానే చేసుకోవాలి. రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను దాన్ని. ఇప్పుడు ఆ రెండింటిని కలిపి మిడిల్కి జాయిన్ చేస్తున్నాను అనమాట. అంటే కొంచెం వెడల్పుగా వచ్చి జాయింట్స్ అనేటివి మనకి తక్కువ వచ్చేలాగా వస్తుంది అనమాట ఇలా ఒక జాయింట్ చేసుకోవడం వల్ల. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. కావాలనుకుంటే ఒక పై వైపున ఒక టాప్ స్టిచ్ వేయండి, వద్దు అనుకుంటే అక్కర్లేదు. ఇప్పుడు ఇలా జాయింట్ చేసుకుంటే మనకి ఇది కొంచెం పెద్ద పీస్ లాగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఒక కార్నర్ దగ్గర ఇలా చిన్న క్రాస్గా చిన్న పీస్ అయితే కట్ చేసేయండి. ఇప్పుడు piping కోసము మనకి కావాల్సిన వెడల్పు వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ, ఇంకా మీకు క్లాత్ తక్కువగా ఉంటే ఒకటి పావు అట్లా కూడా తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు ఇలాగే మొత్తం అన్ని పీసెస్ని కూడా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మనము జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ జాయింట్ చేసుకునే పీస్కి జాయింట్ ఉంది కదా, అది కింది వైపుకు పెట్టేసుకోండి. పై వైపు ఉన్నటువంటి క్లాత్ యొక్క జాయింట్ పై వైపు ఉండేలాగా పెట్టండి. ఇప్పుడు మీరు ఇక్కడ క్రాస్గా ఉంది కదా, క్రాస్ క్రాస్ ఇలా రివర్స్లో పెట్టైనా జాయింట్ చేసుకోవచ్చు, లేదా స్ట్రైట్గా అయినా జాయింట్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ నేను అనుకోండి క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఇలా క్రాస్ క్రాస్ ఆపోజిట్లో పెట్టేసి జాయింట్ చేస్తున్నాను అనమాట. మీకు ఒకవేళ ఇది కన్ఫ్యూజ్గా ఉంటే ఒకదాని మీద ఒకటి పెట్టి మధ్యలో ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అన్ని పీసెస్ని మనము జాయింట్ చేసేసుకోవాలి.
ఓకే, ఇక్కడ వచ్చేసి మొత్తం అన్నీ కూడా జాయిన్ చేసుకున్న తర్వాత చివరి ఎడ్జ్ క్రాస్ లేకుండా చిన్న పీస్ అయితే కట్ చేశానండి. ఇప్పుడు ఈ క్లాత్ మధ్యలో piping పెట్టుకోవాలి. piping ఆ క్లాత్కి మనము చేసుకున్న జాయింట్స్ ఉన్నాయి కదా, జాయింట్స్ అన్నీ పై వైపుకే ఉండాలన్నమాట. ఇప్పుడు పాదం కింద ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. క్లాత్ మధ్యలో ఈ piping థ్రెడ్ ఇలా పెట్టుకోవాలి. చాలామంది మామూలుగా piping కి పాదం ఏమన్నా మార్చాలని అడుగుతున్నారండి. ఏం అవసరం లేదు, మెషిన్లో మనం చిన్న సెట్టింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, నీడిల్ అనేది నాకు ఇలా లెఫ్ట్ సైడ్ ఉన్న ఫుట్కి టచ్ అవుతుందన్నమాట. ఇటు రైట్ సైడ్ వచ్చేసరికి ఈ piping పట్టినంతగా గ్యాప్ ఉంది. చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎలా సెట్ చేయాలనేది మన ఛానల్లో నేను వీడియో పెట్టానండి. ఆ పాదాన్ని తీసేసి మనము ఆ హోల్ లాగా ఉంటుంది కదా పాదంకి స్క్రూ పెట్టే దగ్గర, అక్కడ చిన్న పేపర్ని ఒక రెండు లేయర్స్ మీద పెట్టి స్క్రూ ఫిట్ చేసుకుంటే మీకు పాదం అనేది ఆటోమేటిక్గా సూదికి దగ్గరగా వస్తుందన్నమాట. ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తుందండి మనకి. తర్వాత piping మనం ఇట్లా పట్టుకున్నప్పుడు పాదానికి దగ్గరగా పట్టుకోవాలి. ఇటువైపుకి లెఫ్ట్ వైపు ఉన్నటువంటి పాదంకి దగ్గరగా బెండ్ చేసినట్లుగా పట్టుకుంటే మీకు piping అనేది చక్కగా వస్తుంది. బ్యాక్ సైడ్ కొంచెం లాగినట్టుగా పట్టుకుంటే ఇంకా నీట్గా వస్తుంది అనమాట. ఇలా మొత్తం piping అయితే రెడీ చేసేయండి. అంతా కుట్టుకుని రెడీ చేసుకున్న తర్వాత చివర ఎడ్జ్ ఉంటుంది కదా, piping అంతా కుట్టేశాక ఈ సైడ్ మనకు ఆ ఎడ్జెస్ అన్నిటివి నీట్గా ఉండవన్నమాట. కాబట్టి దాన్ని నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఒక పాదం లేదా ఒక పావు ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు ఉంచి మిగతా ఎక్సెస్ అంతా కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. అలాగే మనము బ్లౌజ్కి తీసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ను కూడా సేమ్ piping క్లాత్కి ఎలాగైతే మనం క్రాస్ పీసులు కట్ చేసుకున్నామో అలాగే క్రాస్గా కట్ చేసుకునే విధంగా జాయింట్లు చేసుకోండి. జాయింట్స్ అనేటివి కింది వైపుకు ఉండేలాగా చూసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ పీస్కి ఒకవైపు చివర ఎడ్జ్ ఉంటుంది కదా, ఈ ఎడ్జ్కి ఇలా piping ఇక్కడ నేను చూపించిన విధంగా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇదేంటంటే మనకి ఇన్విజిబుల్ అయిపోతుందండి. మనకి బ్లౌజ్కి కుట్టేసినప్పుడు piping క్లాత్ అనేది ఇంకా కనిపించదు, జస్ట్ ఆ piping మాత్రమే కనిపిస్తుంది. పల్చగా ఉన్నటువంటి బ్లౌజెస్కి మనం ఈ మెథడ్లో piping చేయడం వల్ల ఫినిషింగ్ చాలా నీట్గా ఉండి నెక్ కూడా స్టిఫ్గా పట్టినట్టుగా వస్తుందండి. లేకుండా మీరు డైరెక్ట్గా లోడింగ్ చేసేసారనుకోండి piping ని, అంటే లైనింగ్ క్లాత్కి లైనింగ్ క్లాత్ యొక్క నెక్కి ఇచ్చేసి దాన్ని మళ్ళీ ఒరిజినల్ మీద పెట్టి తిప్పి కుడతాం కదా, అలా కుట్టామనుకోండి మీకు అసలు ఫినిషింగ్ మంచిగా రాదు పల్చగా ఉండే ఫ్యాబ్రిక్స్కి. ఇలా మనము లైనింగ్కి ఈ పీస్ని అటాచ్ చేసి ఇలా లోడింగ్ సిస్టంలో కుట్టామనుకోండి ఫినిషింగ్ అద్దరిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది. మనం ఒక ఒక మామూలు రెగ్యులర్ piping కన్నా కూడా ఇలా చేసినప్పుడు ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత కూడా ఏమన్నా ఎక్సెస్గా మీకు లైనింగ్ క్లాత్ కనిపిస్తుందంటే అదంతా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనం దీనిని బ్లౌజ్కి ఎలా కుట్టాలో చూస్తున్నాము. మనము ముందుగానే ఫ్రంట్ బ్యాక్ కూడా రెడీ చేసుకుని షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత అయినా సరే ఈ piping చేసుకోవచ్చండి, మీకు ఇంకా నీట్గా వస్తుంది ఫినిషింగ్. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం జస్ట్ ఆ బ్యాక్ పార్ట్కి ఒక్కదానికి చూపిస్తున్నాను చూడండి. మనకి ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ని జాయిన్ చేసేసుకున్న తర్వాత ఆ ఒరిజినల్ క్లాత్ పైన piping ఇట్లా మధ్యలోకి వచ్చేలాగా పెట్టేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా మీకు? piping అనేది ఒరిజినల్ బ్లౌజ్ యొక్క ఒరిజినల్ పైన ఉండాలి. ఇలా మనం ఇప్పుడు piping అటాచ్ చేసుకున్నాం కదా ఈ లైనింగ్ క్లాత్కి, ఆ కుట్టు అనేది కనిపిస్తూ ఉంటుంది మనకి ఇలా పై వైపున. సేమ్ అదే కుట్టు మీద కుడుతూ రండి. ఓకే, ఇలా ఆ కుట్టు మీదే కుట్టాలి. మళ్ళీ దూరంగా కుట్టారనుకోండి మీకు మళ్ళీ ఆ ఫినిషింగ్ అనేది మంచిగా అనిపించదు అనమాట. రౌండ్స్ తిరిగే చోట కూడా నీట్గా ఇలా ప్లేస్ చేసుకుంటూ కుట్టాలి. ఓకే, ఇలా పాదం నెమ్మదిగా పైకి లిఫ్ట్ చేసుకుంటూ ఈ రౌండ్స్ దగ్గర నీట్గా కుట్టాలన్నమాట. చాలా ఈజీ అండి. అలాగే మనకి piping క్లాత్స్ విడిగా కొనే పని కూడా లేకుండా చక్కగా శారీలో వచ్చిన చిన్న పీస్ తోటే మనము హ్యాండ్స్కి బ్లౌజ్ మొత్తం కూడా piping చేసేయచ్చు. ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనకి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కూడా వస్తుంది అనమాట బ్లౌజెస్కి శారీలో వచ్చిన పీస్ తోటి చేసినట్లయితే. ఇలా నెక్ అంతా కూడా piping కుట్టేసుకున్న తర్వాత ఈ రౌండ్స్ తిరిగే చోట అంతా కూడా ఇలా చిన్న చిన్నగా మనం కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకుండా టక్స్లు ఇవ్వాలండి. దీనివల్ల మనకి నెక్ ఫినిషింగ్ నీట్గా వచ్చి piping అనేది పై వైపుకి లెగిసినట్లుగా లేకుండా చక్కగా వస్తుంది అనమాట. కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ వేస్ట్ అంతా కూడా ఈ క్రాస్ పీస్ ఉంది కదా లైనింగ్ క్లాత్, దీని లోపలికి ఇలా ఫోల్డ్ పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి నెక్ అనేది స్టిఫ్గా వస్తుందండి, ఒక పట్టీలాగా వస్తుందన్నమాట. దాని పట్టుక అది వదిలేసి పైన ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టకూడదు. ఆ వేస్ట్ అంతా కూడా దీనిలోకి లోడ్ చేసేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు ఆ piping పక్కనే స్టిచ్ పడేలాగా కుట్టాలన్నమాట పై వైపున. ఓకే, ఇలా చూడండి, ఇలా నెక్ అంతా కూడా చక్కగా కుట్టుకుంటూ రావాలండి. ఆ piping పక్కనే స్టిచ్ పడేలాగా. ఆ రౌండ్ తిరిగే చోట చూడండి నేను ఎంత స్లోగా స్టిచ్ చేస్తున్నానో. మనం తొందరపడి స్పీడ్గా లాగిపెట్టి అట్లా కుట్టకూడదండి. అది ఏ షేప్లో ఉందో అదే షేప్లో ఫోల్డ్ చేసుకుంటూ చాలా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి నేను మొత్తం నెక్ అంతా కూడా స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. ఎంత నీట్గా వచ్చిందో కదా. ఇప్పుడు కింది వైపు క్లాత్ మీకు ఏమన్నా ఎక్స్ట్రాగా అనిపిస్తే దీన్ని నీట్గా కట్ చేసేయండి. ఆ కుట్టు దగ్గరికి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఇలా హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు, లేదా మిషన్ మీద అయినా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం. అంటే పైకి కనిపిస్తున్న పట్టీ ఉంది చూసారా, పట్టీని లోపలి వైపుకు ఫోల్డ్ పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఈ ఎక్సెస్ అంతా కూడా కట్ చేసుకోవాలి ముందుగా. ఓకే, ఇప్పుడు చూడండి దీనిని ఎలా కుట్టాలి అనేది కూడా నేను చూపిస్తాను. నేను హెమ్మింగ్ చేయకుండా డైరెక్ట్ మిషన్ మీద కుట్టు వేస్తున్నానండి. దీన్ని జస్ట్ ఇలా కింది వైపుకు పెట్టి పైనుంచే కుట్టేసుకోవాలి. piping ని నీట్గా సెట్ చేసుకుంటూ పై వైపు నుంచే టాప్ స్టిచ్ వేసుకున్నట్లయితే piping అనేది మంచిగా బాగా కనిపిస్తుంది అనమాట. piping పక్కనే ఒక పాదం వరుస వేయండి, మీకు కరెక్ట్గా స్టిచ్ పడిపోతుంది. ఓకేనా? చూడండి ఇక్కడ నేను మొత్తం అంతా కూడా టాప్ స్టిచ్ వేసేసాను అనమాట. చాలా నీట్గా వచ్చింది కదా, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.